హాయ్ అండి, ఈరోజు పల్లీలతో మసాలా పల్లీలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పల్లీలు ఒక 2 కప్పులు తీసుకుంటున్నాను. 2 కప్పులు పల్లీలు తీసుకున్నాను. ఇందులో ఏదైనా చిన్న గింజలు కానీ ఇట్లా పగిలిపోయినవి అలాంటివి ఉంటే నీట్గా తీసేసేయాలి, ఎందుకంటే ఇవి వేయించేటప్పుడు మాడిపోతాయి. ఇలా పల్లీలతో మసాలా పల్లీలు చాలా రకాలుగా చేస్తారండి. నా స్టైల్లో నేను ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. ఇలా 2 కప్పులు వేరుశెనగ గింజలు తీసుకున్నాం కదా. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నానబెట్టి కడుక్కున్న బియ్యం అండి ఇవి, ఒక 2 స్పూన్స్ బియ్యం తీసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక స్పూన్ కారం, తగినంత సాల్ట్, వెల్లుల్లిపాయలు, అలాగే కొద్దిగా ఒక పావు స్పూన్ ధనియాల పౌడరు, ఒక హాఫ్ స్పూన్ పసుపు. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకొని పల్లీలు ఇందులో వేసి వేయించుకోవాలి. ఇలా వేరుశెనగ గింజలు వేయించుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా అండి, దీన్ని అందులో వేసుకోవాలి. మసాలాను ఇందులో వేసుకొని ఏదైనా ఒక స్టిక్తో దీన్నంతా స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోవాలి. గరిటె పెడితే మనం అంతా గరిటెకే అంటుకుంటుందండి మసాలా. ఇలా స్టిక్తో మొత్తం కలియబెట్టుకోవాలి. ఇలా మసాలా అంతా పల్లీలకు పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఈ గింజలు మనం ఏదైనా ఒక గిన్నెలోకి వేసుకోవాలి.
వీటిని స్ప్రెడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ చల్లారనిస్తే తినడానికి చాలా బాగుంటాయి. చూసారా, ఈజీగా ఇలా పల్లీలకు మసాలా పెట్టుకోవచ్చండి. ఇవి పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టుకోవచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe my channel. Thank you.